BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. సామర్లకోట పట్టణ ప్రజలకు త్రాగునీరు అందించే ఉండూరు రోడ్లో గల ఎన్ఎఫ్సిఎల్ చెరువులో చేపల వేట కొనసాగడంపై వైసీపీ కౌన్సిలర్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. సోమవారం ఉదయం పలువురు వైసీపీ కౌన్సిలర్లు మంచినీటి చెరువును పరిశీలించారు. ఈ సందర్భంలో చెరువులో చేపల వేట చేపట్టడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. చెరువులో పెద్ద ఎత్తున అతిసార వ్యాధులు ప్రబలుతుంటే చెరువులో నీరు కలుషితం అయ్యేలా చేపలు పట్టడం ఏంటి అని మున్సిపల్ కమిషనర్ను నిలదీశారు. దీంతో చెరువు పబ్లిక్ హెల్త్ ఆధ్వర్యంలో ఉందని కమిషనర్ చెప్పడంతో కౌన్సిలర్లు అసహనం వ్యక్తం చేశారు.
బయట చేసిన చెత్త అంతా లోపల బయట పడేసుకోవచ్చు కదా, లోపల పడేసుకుంటే ఎలాగా?